అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మరి వాహనాన్ని ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూసిన వాళ్ళ కోసము జాగ్రత్తగా నడపండి. ఇంటి నుండి మీరు బయటకు వెళ్ళే సమయంలో సాయిబాబాని దర్శించుకొని నుదుటిపైన తెల్ల చందనం వర్తించడం ద్వారా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, అంతా శుభం కలుగుతుంది. వైవాహిక జీవితానికి ఎంతో గొప్ప రోజు ఇది. అనుకున్న దానికంటే ముందే మీరు ఈరోజు చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు. అనుకున్న సమయంలో పని పూర్తి చేస్తారు. మంచి విషయాలు తెలుస్తాయి. రోజు చివరిలో మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవచ్చు. స్వీయ సానుభూతి సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. ఆర్థిక పరంగా మీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ రోజు మరి చూసినట్లయితే ఆర్థిక పరమైన విషయాలు మెరుగైన ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు కొన్ని విషయాల్లో మీ సమయం అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు మీరు కొత్త పథకాలతోటి కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. రియల్ ఎస్టేట్ మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉంటారు. మీ తల్లిదండ్రులతో ముఖ్యమైన చర్చలు అనేవి జరుగుతాయి. ఈరోజు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ప్రేమ జీవితం గురించి ఆలోచించి దాన్ని మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవాల్సి రావచ్చు. వృత్తిరీత్యా అభివృద్ధిని సాధిస్తారు. కొన్ని మంచి అవకాశాలను దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. ఇతరులతోటి కాస్తంత ఆచితూచి వ్యవహరించడం మంచిది. రోజంతా కూడా ఉత్సాహంగా గడిచిపోతుంది. సోదరులతోటి సఖ్యత సామరస్యం అనేది పెరుగుతుంది. వ్యాపారాల్లో పోటీదారుల మీద విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో సమస్యలు మరింత చికాకు పరుస్తాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లేనిపోని వివాదాలు ఉన్నా కూడా అవి తీరిపోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఒత్తిళ్ళు అనేవి కూడా తొలగిపోతాయి. ఇంటి కొనుగోలు ప్రయత్నాలు కొన్ని సఫలమవుతాయి. కుటుంబ సభ్యుల వైఖరితో మనస్తాపం అనేది కొంత ఉంటుంది. కానీ మీరు మాత్రం మనశ్శాంతిగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో కలిసి నడవడానికే మీరు ప్రయత్నించాలి. స్నేహితులతో చాలా కాలం తర్వాత మీకు ఆనందం అనేది లభిస్తుంది. నిరాశ చెందకండి. ఈ రోజు మీరు ప్రభుత్వ పనులలో నాలుగు అడ్డంకులు తొలగించబడతాయి. మరియు భూమి పనిచేసే వారైతే జ్ఞానోదయం పొందుతారు. సానుకూలంగా ఉండటానికి ఆధ్యాత్మికత మరియు ధ్యానాన్ని మీరు ఆశ్రయించాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య యాభై ఆరు మరియు లక్కీ కలర్ నారింజ. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించడం ద్వారా మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.